హాయ్ ఫ్రెండ్స్, అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మా పిల్లలకి టిఫిన్ ఉప్మా చేశాను ఫ్రెండ్స్, తిన్నారు, స్కూల్కి వెళ్ళిపోయారు. మేము కూడా తిన్నాము. టైం అయితే 10 అవుతుంది, వంట ఏమీ చేయలేదు. ఫస్ట్ నేను ఈరోజు ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నాను. గ్యాస్ పొయ్యి, ఫ్రిడ్జ్ అంతా క్లీన్, ఇల్లు పక్క బొంతలన్నీ ఉతికి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, పక్క బొంతలు సరుపేసి ఒక టబ్బులో నానపెట్టాను ఫ్రెండ్స్. అంటులు కూడా ఉన్నాయి కడగాల్సినవి. ఫస్ట్ దుప్పట్లన్నీ ఉతికి ఆరేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండ బాగా వస్తుంది. దుప్పట్లు ఉతికి ఆరేస్తే ఆరిపోతాయి. తర్వాత ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ నీట్గా ఆ బ్రష్ పెట్టి చేయి పట్టట్లేదు, అందుకని బ్రష్ పెట్టి బాగా క్లీన్ చేస్తున్నాను చూడండి. పక్క బంతలన్నీ ఉతికి ఆరేసాను ఫ్రెండ్స్. గ్యాస్ పై కూడా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకొని బండలన్నీ శుభ్రంగా కడుక్కుంటాను. మా ఆయన మా పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాడు ఫ్రెండ్స్. మా పిల్లలు వచ్చాటికి ఇల్లంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే మొత్తం ఆగం చేస్తారు. మా ఆయన మా పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పుచ్చకాయ ఒకటి 100 రూపాయలంట ఫ్రెండ్స్. ఈ పుచ్చకాయ తీసుకొచ్చారు. కర్బూజకాయలు 3 100 రూపాయలంట, 3 కాయలు తీసుకొచ్చాడు. నా నోరంతా పూసింది ఫ్రెండ్స్, అందుకని కర్బూజకాయలు జ్యూసు చేసుకుంటాను చూడండి. పనులన్నీ ఇప్పుడు అయ్యాయి ఫ్రెండ్స్. కొన్ని పనులు ఇంకా కొన్ని ఉన్నాయి చేయాల్సినవి. ఎండ మామూలుగా రావట్లేదు. మా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చారు. రోజు వంట ఏమీ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టాను, గ్యాస్ ముట్టించాను. మా పిల్లలు స్కూల్ నుండి వస్తా కోడిగుడ్లు తెచ్చారు ఫ్రెండ్స్. ఉట్టిగుడ్లు తినలేమంటున్నారు, అందుకని కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఫస్ట్ కోడిగుడ్లు వేయించుకుందాం. నూనె కాగింది ఫ్రెండ్స్, ఒక చిటికు పసుపు కూడా వేసాను. కోడిగుడ్లు వేయించుకుందాం. నాకేమి పెద్దగా వంటలేమి రావు ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు చేస్తున్నాను. మా పిల్లలు గోల వీడియోలో అరవకుండా ఉండమంటే ఒక్క లైన్ ఆరుస్తూనే ఉంటారు. అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్, పొంగు వస్తుంది. మా పిల్లలకి జ్యూస్ చేయాలంట. మా ఆయన కర్బూజకాయ పుచ్చకాయ తెచ్చాడు జ్యూస్ చేయడానికి. పాల ప్యాకెట్, బూస్ట్ ప్యాకెట్లు తెచ్చుకున్నారు. అన్నం కూరలు అయినాక జ్యూస్ చేస్తాను ఫ్రెండ్స్.
ఈరోజు అసలు ఏమీ బాగలేదు ఫ్రెండ్స్. ఈరోజు బట్టలన్నీ బొంతలు, పక్క బొంతలు అన్నీ ఉతికేసాను. ఇల్లంతా శుభ్రంగా కడుక్కున్నాను. గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ కూడా శుభ్రంగా మొత్తం క్లీన్ చేశాను. మురికైతే మామూలుగా లేదు. మా పిల్లలు ట్యాప్కు డోర్లు తీసి ఏయో ఒకటి దొల్లిస్తూ ఉంటారు. ఈరోజు శుభ్రంగా క్లీన్ చేశాను. అన్నం తిప్పుకున్నా. అన్నంలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కోడిగుడ్లు వేగాయి ఫ్రెండ్స్, తీసాను. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టే గ్లాసు ఇవి చూడండి, మా శృతి శుభ్రంగా క్లీన్ చేసి తుడుస్తుంది. మా శృతి అన్ని పనులు చేసిద్ది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మీకు దయచేసుకోండి. Bye bye bye.
గిన్నెలు తోమిద్ది, పనులన్నీ చేసిద్ది నేను లేకపోయినా. మా బుడ్డి కూడా అందరూ పనులు చేస్తారు. తాలింపు గింజలు వేగాయి. కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చేసుకున్నాం. అన్నం కూడా ఉడికింది ఫ్రెండ్స్. ఫస్ట్ గింజంచుకుందాం. ఉల్లిపాయలు వేగాయి ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నా, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి తిప్పుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్టు వేగింది ఫ్రెండ్స్. అన్నం కూడా మగ్గిపోయింది. గ్యాస్ ఆపుకుందాం. కోడిగుడ్లు వేసాను ఫ్రెండ్స్. కారం వేసుకుందాం సరిపోను. కొంచెం వేసాను కారం, మంట కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను, కారం కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు పులుసు పోసుకుంటాను. పులుసు కూడా పోసాను ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. మా బుజ్జి డ్యాన్స్ చేసిద్దండి ఫ్రెండ్స్, చూడండి.
డబ్బులు పడితే రాజా, డబ్బులు పడితేదో, డబ్బులు పడితేదో, డబ్బులు పట్టిరా, డబ్బులు పట్టిరు, డబ్బులు పట్టిరు.
మా శృతియాను రేణుకాదేవి బుజ్జి ముగ్గురు డ్యాన్స్ చేస్తారంట చూడండి ఫ్రెండ్స్.
గోదావరి గట్టు మీద రామసల్కని,
ఏయ్ బుజ్జి,
గోరింటాకెట్టుకున్న చందమామని, ఊరంతా సూడు ముస్తే నిద్రపోయిందే, ఆరాటలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడబిట్టు, నీతోటి కాకుండా నా బాధని ఎవరికి చెప్పుకుంటాను, గోదావరి గట్టు మీద రామసల్కనే, గీపెట్టి గింజుకున్న నీకు దొరకనే.
డబ్బులు పట్టిరా. అమ్మా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు చెప్పమ్మ రేణుక, అందరికి హాయ్ చెప్పు.
రారా రారా హై,
రాధమ్మ రాధా నాను
ఎంత చక్కగా అరే రాను నే రాను బొంబాయికి రాను, నే రాను బొంబాయికి రాను అను.
కూర ఉడికింది ఫ్రెండ్స్ చూడండి. ధనియాల పొడి కొంచెం వేసుకుందాం,
అన్నం అయిపోయింది.
కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం లాస్ట్. కూర ఉడికింది ఫ్రెండ్స్, గ్యాస్ ఆపుకుందాం.
Hi friends.
అందరూ ప్లేట్లు తీసుకొని కూర్చున్నారు ఫ్రెండ్స్ చూడండి.
హాయ్ బే, మా ఈరోజు వచ్చింది మీకు తెలుస్తుంది. Bye bye bye.
వేడి వేడి అన్నం, వేడి వేడి కోడిగుడ్లు పులుసు చూడండి.
Hi friends,
చూడండి ఫ్రెండ్స్, అందరూ అన్నం తింటున్నారు, ఆకలి అవుతుందంట. టైం అయితే 1 అయింది.
hi friends, hi friends. మీ అందరూ ఏ కూరలు చేశారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
మా రేణుకాదేవి కూడా తింటుంది, ప్లేట్లో పెట్టించాను. బుజ్జి కూడా ఉయ్యాలు ఎక్కి తింటుంది చూడండి.
Hi friends.
Hi friends.
మా పిల్లల కోసం జ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ, నాకు కూడా నోరంతా పొక్కులు వచ్చాయి ఫ్రెండ్స్. నోటి నిండా వేడంతా ఎల్లపొంగి ఎండలో లిఫ్ట్ మిషన్ పని చేశాం కదా, నోరంతా పొక్కులు వచ్చాయి. అసలు ఈరోజు ఏమీ బాగలేదు. అందుకని మా ఆయన్ని ఈ కాయలు తెమ్మన్నాను. కర్బూజకాయ జ్యూసు ఒంటిలో సలవంట, వేడి అలాంటివి ఏ ఉన్నా కానీ పోతాయంట ఫ్రెండ్స్. సలవ వేడంతా పోయిద్ది ఫ్రెండ్స్. అందుకని నా కోసం కర్బూజకాయ జ్యూసు, మా పిల్లలకి పుచ్చకాయ జ్యూసు, రెండు జ్యూసులు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను. అందరూ మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ కర్బూజకాయ చెక్కు తీసుకుందాం. కర్బూజకాయ నీట్గా చెక్కు తీసాను ఫ్రెండ్స్. చూడండి, చెక్కు తీసి కడక్కొచ్చాను. ఇప్పుడు ఈ కాయని కట్ చేసి లోన ఇత్తులు అవి తీసేసి శుభ్రంగా సన్నగా ముక్కలు కోసుకుందాం. చూడండి, ఇత్తులు తక్కువగానే ఉన్నాయి. మొత్తం కండ ఇత్తులు తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కర్బూజకాయలు సన్న ముక్కలు కోసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు పుచ్చకాయ కూడా కోసుకుందాం. పుచ్చకాయ ముక్కలు కూడా కోసుకొని ఇత్తులన్నీ తీసేసాను ఫ్రెండ్స్. చూడండి, కర్బూజకాయ ముక్కలు కూడా సన్నగా కోసుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం. ఏటికి విడివిడిగా విడివిడిగా మిక్సీ పట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చల్లగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం, జ్యూస్ రెడీ చేసుకుందాం. జ్యూసు చేసుకోవడానికి అన్నీ రెడీలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పాల ప్యాకెట్, పంచదార అన్నీ. ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. ఫస్ట్ కర్బూజకాయ జ్యూసు చేసుకుందాం ఫ్రెండ్స్. పాలు, పంచదార అన్నీ వేసాను, మిక్సీ పట్టుకుందాం. కర్బూజకాయ జ్యూసు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పుచ్చకాయ జ్యూస్ చేసుకుందాం. పుచ్చకాయ జ్యూసు, కర్బూజా జ్యూసు రెడీ అయింది ఫ్రెండ్స్. వీటిని ఫ్రిడ్జ్లో ఒక 5 నిమిషాలు పెట్టుకుందాం. పుచ్చకాయ జ్యూస్ కూడా పెడదాం. ఇదంతా వెన్న ఫ్రెండ్స్, పాలల్లో మేగడి. మనం మిక్సీ పట్టంగానే మొత్తం పైకి వచ్చింది చూడండి. ఇవి గోల్డ్ పాలు, గోల్డ్ ప్యాకెట్ కావటం వల్ల ఇలాగొచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి, కర్బూజా జ్యూసు పెట్టాను. ఈ రెండు ఒక 5 నిమిషాలు ఉంచుకొని తాగుదాం. మరీ ఎక్కువ కూలింగ్ పెట్టుకొని గడ్డలాగైనా బాగోవు. ఇవి 2 కర్బూజకాయలు, పుచ్చకాయ ముక్కలు 2 ఉన్నాయి చూడండి, పెద్ద పెద్దవి. కొంచెమే చేశాను, 2 రకాలు.
ఫ్రిడ్జ్లో ఇంకా అన్నీ పెట్టలేదు, కొన్నే పెట్టాం ఫ్రెండ్స్. డోర్ వేసుకుందాం. ఫ్రిడ్జ్ చాలా నీట్గా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. అందరూ అన్నం తినడం అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే తినలేదు, నోరు బాగా పూసింది, ఏమి మంట తినట్లేదు, అందుకని కర్బూజకాయ జ్యూసు చేసుకున్నాను. అదుకాయ పుచ్చకాయ రెండు జ్యూసులు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. నోరు పూసింది కదా, అన్నం తినట్లేదు, అందుకని జ్యూస్ చేసుకున్నాను. కొంచెం అన్నా తింటాను, అన్నం తిని జ్యూస్ కూలింగ్ అయినాక తాగుతాను ఫ్రెండ్స్. నోరు బాగా పూసింది. జ్యూసు కూలింగ్ అయింది ఫ్రెండ్స్, తీసుకొని తాగుదామండి. చూడండి, మా పిల్లలు ఎప్పుడు తాగుదామా ఎప్పుడు తాగుదామా అని చూస్తున్నారు. ఈ ఎండకి మాకు కూడా అంతే ఉంది. చల్లచల్లగా పుచ్చకాయ జ్యూసు కర్బూజకాయ జ్యూసు తాగుదాం రండి. ఫస్ట్ కర్బూజకాయ జ్యూసు పోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, 3 గ్లాసులు అయ్యాయి ఫ్రెండ్స్ ఒక కాయ. మనం జ్యూసు బయట కొనుక్కోవడం కంటే ఇట్లా కాయలు తెచ్చుకొని చేసుకుంటేనే ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. మనమైతే ఇంకా నీట్గా బాగా చేసుకుంటాము. పాలు పోసుకొని పంచదార అన్నీ వేసుకొని. మొత్తం మేము ఏడుగురు ఉన్నాం ఫ్రెండ్స్. మా పిల్లలు ఐదుగురు, మేమిద్దరం ఏడుగురు. 8 గ్లాసులు వచ్చాయి చూడండి. ఇప్పుడు బూస్ట్ వేసుకుందాం. అందరం తలా గ్లాస్ తీసుకొని తాగుదాం. పెద్ద గ్లాస్ మీ నాన్న. మా రేణుకాదేవి తాగింది ఫ్రెండ్స్. ఫస్ట్ కర్బూజా జ్యూస్ ఎలా ఉందో చూద్దాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చల్లగా. మీలో ఎంతమందికి కర్బూజా జ్యూసు, పుచ్చకాయ జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో తీస్తున్నాము. అందరూ మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Bye bye bye.
ఇప్పుడు మా పిల్లలు తాగుతారు, ఎలా ఉందో చెప్తారు. ఎలా ఉందో చెప్తారు ఫ్రెండ్స్. మా రేణుకాదేవి అయితే ముందలే తాగింది.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends.
Bye bye friends.
Bye.
Bye.
మా బుజ్జి కూడా తాగింది చూడండి.
Hi friends, మా వీడియో నచ్చితే మీకు చేసుకోండి. Bye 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 friends.